Telugu రాష్ట్రాల వరదలపై ఏరియల్ సర్వే చేయించాలని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కోరారు. దీనికి అమిత్ షా సానుకూలంగా స్పందించారు. అయితే దీంతో తెలంగాణ, ఏపీలో ఏరియల్ సర్వేకు సిద్ధమైంది కేంద్రం. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి ఆధ్వర్యంలోని వరదలకు దెబ్బతిన్న ప్రాంతాల్లో ఉన్నత అధికారుల కేంద్ర బృందం ఏరియల్ సర్వే చేయనుంది. కాసేపట్లో దీనికి సంబంధించిన ఉత్తర్వులు కేంద్రం జారీ చేయనుంది. తెలుగు రాష్ట్రాల వరదలపై ఏరియల్ సర్వే చేయించాలని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కోరారు. దీనికి అమిత్ షా సానుకూలంగా స్పందించారు. దీంతో తెలంగాణ, ఏపీలో ఏరియల్ సర్వేకు సిద్ధమైంది కేంద్రం. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి ఆధ్వర్యంలోని వరదలకు దెబ్బతిన్న ప్రాంతాల్లో ఉన్నతాధికారులు కేంద్ర బృందం ఏరియల్ సర్వే చేయనుంది. కాసేపట్లో దీనికి సంబంధించిన ఉత్తర్వులు కేంద్రం జారీ చేయనుంది. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు.
Soujanya, good evening. So కేంద్ర ప్రభుత్వం స్పందించింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వరదలకు దెబ్బతిన్నటువంటి ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహించేందుకు అటు ఉన్నతాధికారుల బృందం, కేంద్ర బృందం కూడా రాష్ట్రానికి రాబోతోంది. సో ఇట్లా నేపథ్యంలో అధికారికంగా కూడా కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయబోతుంది. వరదలకు దెబ్బతిన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నీ కూడా అధికారులు ఏరియల్ సర్వే చేయడానికి సిద్ధమవుతున్నారు. అధికారికంగా ఉత్తర్వులు ఏ తొందరలోనే రాబోతున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఇంకా దీంతో పాటు ఏదైతే మిగతా మిగతా ముఖ్యమైనటువంటి అంశాలు ఏదైతే ఉందో ఈ టెక్స్టైల్ శాఖకు సంబంధించి కూడా ఆ మంత్రిని, శాఖ మంత్రిని కూడా గిరిరాజ్ సింగ్ ని బండి సంజయ్ కలవడం జరిగింది. సో దానికి తోడు కొంత ఎనభై శాతానికి సబ్సిడీ ఇవ్వాలంటూ కూడా చెప్పడం జరిగింది. సో మరి ముఖ్యంగా ఏదైతే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ లో భారీగా నష్టం వాటిల్లినటువంటి నేపథ్యంలో వెంటనే ఏరియల్ సర్వే చేయడంతో పాటు కావాల్సినటువంటి సహకారాన్ని కూడా అందించాలి అంటూ కూడా చెప్పడం జరిగింది. మరి కాసేపట్లోనే అధికారికంగా ఉత్తర్వులు జారీ చేయబోతోంది. కేంద్ర మంత్రి ఆధ్వర్యంలో అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో దెబ్బతిన్నటువంటి ప్రాంతాల్లో ఏరియల్ సర్వేకు కేంద్ర ప్రభుత్వ బృందం రాబోతోంది. సో ఇట్లాంటి నేపథ్యంలో తెలంగాణలో మరి ముఖ్యంగా ఎస్డిఆర్ఎఫ్ నిధుల వినియోగం, అట్లాగే దానికి సంబంధించినటువంటి మంజూరు పైన కూడా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టికి అటు కేంద్ర మంత్రులు బండి సంజయ్ అట్లాగే కిషన్ రెడ్డి ఇద్దరు తీసుకెళ్లడం జరిగింది. దీనికి అమిత్ షా కూడా చాలా సానుకూలంగా స్పందించారు. అమిత్ షా ఆదేశాలతోటి ఉత్తర్వులు కూడా కేంద్ర హోంశాఖ అంటే దానికి సంబంధించి జాతీయ విపత్తుల విభాగం డైరెక్టర్ ఆశీష్ గవాయ్ ఎవరైతే ఉన్నారో సో దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేయబోతున్నారు. అకౌంటెంట్ జనరల్ నివేదిక ప్రకారం రాష్ట్రం దగ్గర పదమూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయల ఎస్డీఆర్ఎఫ్ నిధులున్నట్టు కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది తమ ఉత్తర్వుల్లో. సో దీనికి సంబంధించి జాతీయ విపత్తుల నిధికి సంబంధించి కేంద్రం ఎప్పటికప్పుడు కూడా తన వాటాను విడుదల చేస్తోంది అంటూ కూడా చెప్పడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రం దగ్గర ఉన్నటువంటి ఎస్డీఆర్ఎఫ్ నిధుల్ని కూడా వాడుకోవాలి అంటూ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సూచన చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నిధుల వినియోగం పైన యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడంతోనే ఏడాది జూన్ లో రావాల్సినటువంటి ఏదైతే రెండు వందల ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయల అమౌంట్ ఏదైతే ఉందో అది విడుదల కాలేదు అంటూ కూడా కేంద్రం చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆ నిధుల వినియోగం పైన యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వాలి అంటూ కూడా ఒక రకంగా చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి యూటిలైజేషన్ సర్టిఫికేట్ సంబంధించి వెంటనే ఇవ్వడం జరిగింది. దానికి నిధులు కూడా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అంటూ కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి తెలంగాణ ఏపీలో ఏరియల్ సర్వేకు ఇప్పటికీ సిద్ధమైంది. దీని దీంతో పాటు ఎంత ప్రమాదం ఎంత సంభవించింది, ఎంతవరకు బడ్జెట్ రిలీజ్ చేసే అవకాశాలని ఇప్పటికీ కేంద్రం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం, సహకరిస్తాం అంటూ కూడా చెప్తున్నటువంటి క్రమంలో ఏరియల్ సర్వేకి మాత్రం ముందడుగు వేసింది Soujanya.
Right, thank you Srikanth.